నమస్తే అండి, నా పేరు రాధిక. ధనుర్మాసంలో 20వ రోజు 20వ పాశురము మరియు దాని తాత్పర్యము తెలుసుకుందాము. ముందుగా గోదాదేవి ప్రార్థన. నీలాత్తు తుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజిణీగళితం యా బలాత్కృత్య భుజ్గై గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. 20వ పాశురము. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్షెన్రు కప్పం తవిర్కుం కలియే తుయిల్ ఎరాయ్ షెప్పం ఉడయ్యాయ్ తిరలుడయాయ్ షేత్తార్కు వెప్పం కొడుక్కుం విమలా తుయిల్ ఎరాయ్ షెప్పన్న మెల్ములై చెవ్వాయ్ చిరుమరుంగుల్ నప్పినై నంగాయ్ తిరువే తుయిలెరాయ్ ఉక్కముం తట్టొళిயும் తందువున్ మణాళనై இப்போதேயம்பை నీరాட்டு ఏలోరెంబావాయ్. తాత్పర్యము: నిన్ను ఆర్తితో ఆశ్రయం అడగకముందే, వారికి అసలు ఇంకా ఆపద రాకముందే 33 కోట్ల దేవతలకు శత్రువుల వలన కలిగడి భయాన్ని పోగొట్టి వారి కోసం యుద్ధభూమిలో ముందు నిలిచి రక్షించినటువంటి ఓ పరంధామ, ఓ బలశాలి, నిద్రమేలుకో.
ఆశ్రితుల శత్రువులనే నీ శత్రువులుగా భావించి వారికి భయాన్ని పుట్టించేటటువంటి వాడా, ఓ నిర్మలుడా, నిద్ర మేల్కొనుము. ఓ స్వర్ణకలశం వంటి వక్షస్థలం గలవాడా, అరివీర భయంకర పరాక్రమశాలి, నిద్రమేలుకో. బంగారు కలశముల వంటి వక్షోజములు అంటే స్తనములు కలదాని, దొండపండు వంటి ఎర్రని పెదవులు గలదానా, సన్నని నడుమును కల ఓ నప్పిన్నా, మేలుకునుము. నీవు మేల్కుని వీచుటకు అలపట్టము అంటే విసనకర్రను, ఇంకను కంచుటద్దమును అంటే అద్దమును, ఈ రెండింటినీ మాకు ఇచ్చి నీ వల్లభుడు ప్రియుడు అగునటువంటి ఆ శ్రీకృష్ణునితో కలిసి మేము కూడా స్నానమాడునట్లు చెయ్యవా అమ్మా? లోకానికి శుభాన్ని చేకూర్చేటటువంటిది మన ఈ శ్రీవ్రతము. ఆండాల్ తిరువడిగలే శరణం.